చర్ల ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లెక్చరర్ పై చర్యలు ఏవని భద్రాచలం పీడీఎస్యు డివిజన్ కార్యదర్శి మునిగల శివప్రశాంత్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులను పిడికిలి బిగించి గుద్దుతూ విద్యార్థుల పట్ల అసభ్య పదజాలంతో మాట్లాడిన సంబంధిత అధికారులను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించాలి అని అన్నారు. కృష్ణాష్టమి రోజు కొంతమంది విద్యార్థులను పిలిపించుకుని విచారణ ఏమిటి అని, దాని వెనుకల దాగి ఉన్న రహస్యం ఏంటని అన్నారు. విషయాన్ని పక్కదారి పట్టిస్తున్న ప్రిన్సిపల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. గత రెండు రోజుల కిందట చర్ల జూనియర్ కళాశాలలో విద్యార్థిని పట్ల లెక్చరరు అసభ్యంగా ప్రవర్తించారని, విద్యార్థిని కొట్టాడని చెప్పేసి పత్రికా ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ తల్లిదండ్రులు రావడం జరిగింది. అట్లాగే సంబంధించినటువంటి మీడియా మిత్రులు వచ్చిన తర్వాత కూడా లెక్చరరు చాలా దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి కూడా కథనాలలో వచ్చింది. దాని సందర్భంగా ఈరోజు పీడిఎస్ సంబంధించినటువంటి ఆధ్వర్యంలో విద్యార్థుల్ని అడగగా ఈ లెక్చరర్ సంబంధించినటువంటి ఆడపిల్లలను చూడకుండా కూడా వంగబెట్టి పిడిగుద్దులు గుద్దే పరిస్థితి చేస్తా ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అసభ్యంగా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా విద్యార్థులను చెప్పినప్పటికి కూడా ఇప్పటికీ మూడు నాలుగు రోజులు అవుతున్నా కానీ చర్యలు మాత్రం తీసుకునే పరిస్థితి లేదు. నిన్న కృష్ణాష్టమి రోజున నోడల్ ఆఫీసర్ గారు హడావుడిగా వచ్చి పది మంది పిల్లలతో ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారని చెప్పేసి ప్రాథమిక రిపోర్టు సబ్మిట్ చేశానని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి దీనికి మొత్తానికి జరిగినటువంటి ఈ విషయాన్ని పట్ల ఈ ఈ విషయాన్ని మొత్తాన్ని కూడా కప్పుపుచ్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ అట్లాగే సంబంధిత అధికారులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి విద్యార్థిని పట్ల, ఆ విద్యార్థినే కాదు ఇతర సంబంధించిన విద్యార్థుల పట్ల ఖచ్చితంగా ఆయన గతంలో కూడా జరిగినటువంటి ఇన్సిడెంట్ చాలా ఉన్నాయి. ఆ ఇన్సిడెంట్లు కూడా పరిగణనలో తీసుకొని చెప్పేసి ఆ లెక్చరర్స్ని ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఇక్కడ సంబంధించినటువంటి విద్యార్థినులు విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యాభ్యాసం నేర్చుకోవడం కోసం ఇక్కడికి వస్తే గురువులు చెప్పాల్సిన గురువులే ఈరోజు ఆ వరడికి ప్రార్థన చేస్తున్నారంటే విద్యార్థుల పట్ల ఎట్లా ప్రవర్తిస్తున్నారంటే దారుణమైన పరిస్థితి కనబడతా ఉంది. రోజు రోజుకి ఇట్లాంటి ఘటనలు ఎక్కువ అవుతా ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఉన్నతాధికారులు దీనికి సంబంధించినటువంటి కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారు స్పందించి యొక్కపై విచారణ చేసి అక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి లెక్చరర్స్ని వెంటనే సస్పెండ్ చేయాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. పోలీసు వారు కూడా దీని మీద ఒకటి సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది. లేనున్న కాలంలో రేపు ఎల్లుండి అనుకుంటే ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి, అట్లాగే దీనికి సంబంధించినటువంటి పోలీస్ శాఖ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.